హలో ఫ్రెండ్స్, ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరగబోతుంది? ఇమాన్యుయల్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సరే పెద్ద షాకే. ఎందుకురా అంటే లాస్ట్ చివరగా టికెట్ టు ఫినాలేలో మిగిలింది ముగ్గురు కంటెస్టెంట్స్ మాత్రమే. వాళ్ళ ముగ్గురు ఎవరంటే Emmanuel, Kalyan and Ritu Chowdary. Of course Emmanuel and Kalyan వీళ్ళిద్దరూ స్ట్రాంగ్, వాళ్ళిద్దరిలో ఎవరైనా ఒకరు కెప్టెన్ అవుతారు. ఇమాన్యుయల్ టాస్క్స్ భయంకరంగా ఆడతాడు కాబట్టి టికెట్ టు ఫినాలే గెలిచి ఫస్ట్ ఫైనలిస్ట్ అవుతాడు అని చెప్పని ఇమాన్యుయల్ ఫ్యాన్స్ అందరూ భావించారు. కానీ అక్కడ వరస్ట్ సిచ్యువేషన్లో రీతు చౌదరికి అలాగే ఇమాన్యుయల్కి వీళ్ళిద్దరికీ ఫైట్ పడితే అక్కడ do or die అయితే అక్కడ ఇమాన్యుయల్ అయితే ఓడిపోతాడు రీతు చౌదరి చేతిలో. అందుకని ఇమాన్యుయల్ అయితే ఫస్ట్ అవుట్ అయిపోతాడు. ఇక్కడ ఇమాన్యుయల్ ఫ్యాన్స్కి షాకే కదా, అందరూ ఇమాన్యుయల్ ఫ్యాన్స్ అనొచ్చు అసలు మా ఓడికి టికెట్ టు ఫినాలే అవసరమే లేదని చెప్పని. ఇక్కడ టికెట్ టు ఫినాలే అవసరం లేదు, కానీ అక్కడ టాస్క్స్ గెలవాలి కదా, ప్రతి టాస్క్ గెలుస్తాడు అని చెప్పి అనుకున్న ఇమాన్యుయల్ ఫ్యాన్స్కి మాత్రం పెద్ద దెబ్బే. అయితే ఇక్కడ ఇంకా చివరి టాస్క్, ఓన్లీ చివరి టాస్క్. ఆ టాస్క్ వచ్చి రీతు చౌదరికి అండ్ కళ్యాణ్ వీళ్ళిద్దరి మధ్య జరగద్ది. Of course Kalyan very strong person కాబట్టి వాళ్ళిద్దరి మధ్య జరిగిన పోటీలో కళ్యాణ్ అయితే విన్ అవుతాడు, రీతు చౌదరి అయితే ఓడిపోద్ది. సో వీళ్ళ ముగ్గురిలో ఆర్డర్ ప్రకారంగా చూస్తే కళ్యాణ్ ఫస్ట్, తర్వాత వచ్చి రీతు చౌదరి సెకండ్, థర్డ్ వచ్చి ఇమాన్యువల్. అది మ్యాటరు. ఇక కళ్యాణ్ టికెట్ టు ఫినాలే అయితే గెలుస్తాడు, గెలిచి ఫస్ట్ ఫైనలిస్ట్ అవుతాడు. సో దీని మీద మీ అభిప్రాయం ఏంటి? మీరు ఎంతమంది హ్యాపీగా ఉన్నారు? కళ్యాణ్ ఫ్యాన్స్ అందరూ కూడా సరే నాకు తెలిసి ఖుషీగా ఉంటారు. ఎందుకురా అంటే చివరి కెప్టెన్ తనే అవుతాడు, దాని తర్వాత ఫస్ట్ ఫైనలిస్ట్ తనే అవుతాడు. సో ఇలా రేపు కప్పు కూడా కళ్యాణ్ గెలిచిపోతాడేమో అనేలా ఆడుతున్నాడు. సో మరి మీకు ఎంతమందికి అలా అనిపిస్తుందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.